ఒక్క క్షణం ఊహించండి, మీరు మీ గదిలో సంతోషంగా ఉన్నారు. మీ పేరెంట్స్ కూడా పక్క రూమ్లో ఉన్నారు. బయట ప్రపంచం గురించి ఎలాంటి భయం లేదు. కానీ మరుసటి రోజు ఉదయం మీరు లేరని తెలిస్తే, మీ పేరెంట్స్ కళ్ళతో చూస్తే, ఇలాంటి సీన్స్ మనం ఎక్కువగా సినిమాల్లోనే చూస్తాం. కానీ కొన్ని మర్డర్స్ నిజం జీవితంలో అంతకంటే భయంకరంగా జరుగుతాయి. ప్రశాంతంగా ఉన్న ఒక కుటుంబం ఒక్క రాత్రిలోకి మీడియా హెడ్లైన్స్లోకి మారిపోయింది. 2008లో ఢిల్లీలో జరిగిన నోయిడాలో అలా ఒక్కసారిగా ఇండియాస్ బిగ్గెస్ట్ మర్డర్ మిస్టరీకి విట్నెస్ అయింది. ఒక చిన్న అమ్మాయి ఆరుషి తల్వార్ తన గదిలో హత్య చేయబడ్డది. తర్వాత రోజు ఆమె ఇంటి టెర్రస్ మీద మరో డెడ్ బాడీ లభించింది. ఇప్పటి వరకు మీరు విన్నంతలో ఒక సింపుల్ క్రైమ్ అనిపిస్తుంది కదా, ఇది ఇండియాలోనే మోస్ట్ కాంట్రవర్సియల్ మర్డర్ ఇన్వెస్టిగేషన్. ఇది 2008 మే 16న నోయిడాలో 13 ఏళ్ల ఆరుష్ తల్వార్ తన బెడ్రూమ్లో గొంతు కోసి చంపబడ్డది. ఇమాజిన్, చిన్నపిల్ల తన గదిలో అలా పడిపోవడం సూసైడ్ అనుకోవడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే ఇలాగే గొంతు కోసుకొని చనిపోవడం అంటే రేర్ కేసెస్లో కూడా ఇలా జరగదు. సో పోలీసెస్కి వెంటనే అర్థమైంది ఇది ఒక మర్డర్ అని. కానీ మ్యాటర్ ఒక్క మర్డర్తో ముగియలేదు. మొదట పోలీస్ ఎవరిపై డౌట్ పట్టారో తెలుసా? వాళ్ళ ఇంట్లో పనిచేసే 45 ఏళ్ల హిమరాజ్ మీద. ఆ రోజు ఆరుషి చనిపోయింది కాబట్టి అతను కనిపించకపోవడంతో పోలీసులు అనుకున్నారు ఇదంతా హిమరాజ్ పని అయి ఉంటుందని. కానీ షాకింగ్ ఏమిటంటే మరుసటి రోజే అదే హిమరాజ్ మృతదేహం టెర్రస్ మీద దొరికింది. అసలు ఇక్కడి నుంచి గందరగోళం అంతా మొదలైంది. మొదటి రోజే క్రైమ్ సీన్ సెక్యూర్ చేయకుండా మీడియా వాళ్ళను, పక్క వాళ్ళను ఎవరెవరినైనా లోపలికి వెళ్ళనిచ్చారు. ఎవిడెన్స్ అన్నీ మిస్ అయిపోయాయి. అయినా పోలీసులు చివరికి ఎవరిని టార్గెట్ చేశారో తెలుసా? ఆరుషి తల్లిదండ్రుల్ని. ఎందుకంటే వాళ్ళకి హౌస్ యాక్సెస్ ఉంది, అలాగే ఒక మోటివ్ కూడా ఉండవచ్చని అనుకున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోబోయే ముందు ఆరుషి గురించి తెలుసుకుందాం. అలాగే మొదటి సస్పెక్ట్ అయిన హిమరాజ్ గురించి కూడా తెలుసుకుందాం రండి. ఇది 1994 మే 24న జన్మించిన ఆరుషి తల్వార్. చిన్నప్పటి నుంచి టాలెంటెడ్ ఉన్న అమ్మాయి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివేది. క్లాస్లో కూడా ఎంతో యాక్టివ్గా ఉండేది. ఫ్రెండ్స్తో ఎప్పుడూ సరదాగా ఉండేది. చిన్నప్పటి నుంచి లవబుల్, పేరెంట్స్కి ఒక్కటే కూతురు అంటే వారికి ఎంత ఆరుషి అని అర్థం. ఆరుషికి ఫోటోగ్రఫీ, బుక్స్ అంటే చాలా ఇష్టం.
ఒక టీనేజర్కి ఎలాంటి డ్రీమ్స్ ఉంటాయో ఆరుష్ లైఫ్లో కూడా అలాంటివే స్మాల్ అంబిషన్స్. ఈమె ఫ్యామిలీ కూడా సాలిడ్. అమ్మ నూపూర్, నాన్న రాజేష్, ఇద్దరు రెప్యుటేటెడ్ డెంటిస్ట్. ఒక వెల్ సెటిల్డ్ రెస్పెక్టెడ్ ఫ్యామిలీలో చిన్నారి ఆరుషి ఒక ప్రిన్సెస్ లాంటిది. బయట చూసేవారికి ఈ కుటుంబంలో అన్నీ పర్ఫెక్ట్ అనిపించేలా ఉండేవి. కానీ అదే ఆరుషి తన గదిలో రక్తపు మడుగులో పడిపోయి కనపడింది. ఒక హ్యాపీ టీనేజర్, ఒక ప్రామిసింగ్ లైఫ్ ఇలా ఒక్కసారిగా ఆగిపోవటం ఎవరికైనా గుండె బరువైపోతుంది. ఇప్పుడు హిమరాజ్ సంగతికి వస్తే ఒక విక్టిమ్స్లో ఇంకొకరు హిమరాజ్. అతను 45 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తి. అసలు అతను నేపాల్లో ఉండే వ్యక్తి. తన కుటుంబాన్ని పోషించడానికి చాలా ఏళ్ల క్రితం ఇండియాకి వచ్చాడు. అక్కడ తల్వార్ ఫ్యామిలీలో సర్వెంట్గా జాయిన్ అయ్యాడు. తల్వార్స్ ఇంట్లో రోజు పనులన్నీ హిమరాజే చూసుకునేవాడు. ఆరుషిని కూడా చిన్నప్పటి నుంచి, అంటే అవుట్ సైడర్స్ కంటే కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఒక క్లోజ్ మెంబర్ లాంటివాడు. ఆరుషి అవసరాలు, పేరెంట్స్ బిజీ షెడ్యూల్స్ ఇవన్నీ మేనేజ్ చేసేవాడు. అందుకే ఆరుషి కూడా హిమరాజ్ని బాగా ట్రస్ట్ చేసేది. చుట్టుపక్కల పరిచయం ఉన్న వాళ్ళు చెప్పేది ఒకటే, హిమరాజ్ కామ్ వ్యక్తి, పెద్దగా మాట్లాడడు, తన పనులు చూసుకుంటాడు, ఫ్యామిలీకి నమ్మకమైన వాడు. నేపాల్లో అతని ఫ్యామిలీ ఉండేది. వాళ్ళ కోసం ఆ వయసులో కూడా చాలా కష్టపడేవాడు. అలాంటి వ్యక్తి మరుసటి రోజే అదే హౌస్లో మర్డర్ అవ్వడం, ఇది కూడా టెర్రస్ మీద బాడీ దొరకటం, ఇద్దరు తల్వార్ ఫ్యామిలీకే చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు. వాళ్ళిద్దరి లైఫ్ కూడా ఒక రోజులో అలా ఆగిపోవడం నిజంగా అన్ఇమాజినబుల్. ఇన్సిడెంట్ జరిగిన రోజు. ఇప్పటి వరకు ఆరుషి, హిమరాజ్ ఎవరో తెలుసుకున్నాం. ఇక ఆరుష్ చనిపోయిన మార్నింగ్ గురించి చెప్తాను, క్లియర్గా వినండి. ఇంకా ఇలా రియల్ క్రైమ్ మిస్టరీస్ వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే మన ఛానల్కి సస్పెన్స్ స్టోరీస్ తీసుకురావడానికి మనకి ఎంతో ఎనర్జీ వస్తుంది. అది 2008 మే 16 ఎర్లీ మార్నింగ్ 6. కాలింగ్ బెల్ మోగింది. తల్వార్ హౌస్ సర్వెంట్ అయిన భారతి, అంటే అక్కడ పనిచేసే ఒక ఆమె, బయట నిలబడి ఉంది. యూజువల్లీ హిమరాజ్ తానే గేట్ తీయాలి, కానీ ఆ రోజు హిమరాజ్ కనిపించలేదు. బెల్ 3 సార్లు కొట్టింది, కానీ ఎవ్వరూ ఓపెన్ చేయలేదు. చివరి ఆరుషి అమ్మ అయిన నూర్పూర్ బాల్కనీ నుండి కీస్ విసరాల్సి వచ్చింది. యూజువల్లీ లేట్ వరకు నిద్రపోతారు, మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకు ఉండదు. హిమరాజ్ తానే సర్వెంట్స్ని, గెస్ట్ని అలో చేసేవాడు. కానీ ఆ రోజు సీన్స్ వేరే విధంగా ఉంది. భారతి లోపలికి వెళ్ళి చూడగానే రాజేష్ కూడా లేచి ఉన్నాడు. పేరెంట్స్ ఇద్దరు ఆరుషి రూమ్లో ఏడుస్తూ, చూడమ్మా హిమరాజ్ ఏం చేశాడు అని చెబుతున్నారు.
ఆరుషి బెడ్ మీద రక్తపు మడుగులో గొంతు కోసి ఉంది. ఆ దృశ్యం చూసిన ఎవరికైనా రక్తం గడ్డగట్టిపోతుంది. భారతి వెంటనే నైబర్స్ మెడికల్ హెల్ప్ కోసం పెరిగెత్తింది. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. ఉదయం 7:15 పోలీసులు వచ్చేసరికి హౌస్లో ఆల్రెడీ 15 మంది రిలేటివ్స్, చుట్టుపక్కల వాళ్ళు ఇంట్లోకి వచ్చేశారు. ఇంకో 5-6 మంది తల్వార్స్ మాస్టర్ బెడ్రూమ్లో. క్రైమ్ సీన్ అన్నది పూర్తిగా డిస్టర్బ్ అయింది. ఎవిడెన్స్ అన్నీ ట్యాంపర్ అయ్యాయి. పోలీసులు కలెక్ట్ చేసిన 28 ఫింగర్ ప్రింట్స్లో ఎక్కువ శాతం స్మగ్డ్ అండ్ యూజ్లెస్ అయిపోయాయి. ఇక వియర్డ్ మ్యాటర్ ఏమిటంటే రాజేష్ పోలీసులకి ఇలా చెప్పాడు, టెర్రస్ డోర్ లాక్ ఓపెన్ చేయొద్దు అని. పైగా 25,000 రూపాయలు ఇస్తాను, హిమరాజుని పట్టుకోమని రిక్వెస్ట్ చేశాడు. అప్పటి నుంచే సర్వెంట్ మీద డౌట్ వచ్చింది, ఇతనే చేశాడు అని. తర్వాత ఈ కేసుని సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. కొన్ని రోజుల తర్వాత సిబిఐ ఎంక్వైరీ భాగంగా ఆరుషి పేరెంట్స్ని స్టేట్మెంట్స్ కోసం పిలిచారు. రాజేష్, నూర్పూర్ ఒక షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు ఆ రోజు నైట్ ఎలాంటి సౌండ్స్ వినలేదని. వాళ్ళు రీజన్ ఏమి చెప్పారంటే, వాళ్ళ బెడ్రూమ్ డోర్ క్లోజ్ అయి ఉంది, ఏసీ ఆన్ ఉంది కాబట్టి మేము ఏమీ వినలేదని క్లెయిమ్ చేశారు. కానీ ఒక ఇంట్లో గొంతు కోసి రక్తం చిందించి బ్లడ్ గన్ చేసినా చంపినా కూడా వాళ్ళకి ఎలాంటి సౌండ్స్ వినిపించలేదా అని ఒక చిన్న అవమానం కలిగింది. నెక్స్ట్ వాళ్ళు చేసిన రిపోర్ట్లో ఆ రోజు నైట్ ఏం జరిగిందో చూద్దాం రండి. మే 15 రాత్రి ఆరుషి లైఫ్లో చివరి రాత్రి. అప్పుడు ఆమె ఫ్రెండ్ అనుముల్, ఇతను ఆరుషికి క్లాస్మేట్, ఆల్మోస్ట్ మిడ్ నైట్లో ఆరుషికి కాల్ చేశాడు. ఆరుషి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. యూజువల్లీ ఆరుషి మిడ్ నైట్ వరకు ఫ్రెండ్స్తో చాట్ చేస్తూ ఉంటుంది, ఫోన్ యాక్టివ్గా ఉంటుంది. కానీ ఆ రోజు మాత్రం 9:10 తర్వాతే ఆరుషి ఫోన్ డెడ్ అయిపోయింది. అనుముల్ ఫ్రస్ట్రేట్ అయ్యి తల్వార్ హౌస్ ల్యాండ్లైన్కి కాల్ చేశాడు. అది కూడా ఎవ్వరూ ఆన్సర్ చేయలేదు. 12:30కి ఒక టెక్స్ట్ పంపాడు, కానీ అది కూడా ఆరుషి ఫోన్కి రీచ్ కాలేదు. తర్వాత తెలిసింది Aarushi phone already switch off చేసి ఉంది అని. కొంత డిస్టెన్స్లో అదే సర్దాపూర్ ఏరియాలో దగ్గర ఉన్న ఒక కూలి పని చేసే ఒక ఆమెకు దొరికింది. ఆరుషి మర్డర్ జరిగిన రాత్రి ఎవరో ఆమె ఫోన్ తీసుకెళ్లి మెమరీ మొత్తం డిలీట్ చేసి బయటపడేశారు. మరుసటి రోజు సర్దాపూర్ దగ్గరలో ఉన్న అథారిటీస్కి ఈమె చెప్పింది. ఒక పేరెంట్స్ చెప్పిన స్టోరీ ప్రకారం వాళ్ళు 9:30కి వర్క్ నుంచి వచ్చారని, ఆరుషితో డిన్నర్ చేసి ఒక కొత్త డిజిటల్ కెమెరా ఆరుషికి గిఫ్ట్ ఇచ్చారని, ఆరుషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఫొటోస్ తీసుకుంది అని, లాస్ట్ ఫోటో 10 PMకి క్లిక్ అయ్యి ఉంది అని డిజిటల్ కెమెరా రికార్డ్ చెప్తూ ఉంది.
ఎంత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారని వాళ్ళు చెప్పారు. ఆరుషి రూమ్ లాక్ అయిందో లేకపోతే ఓపెన్ అయిందో అమ్మ అయిన నూర్పూర్ తర్వాత పోలీసులకు చెప్పలేకపోయింది. నార్మల్గా కీస్ అనేవి వీళ్ళు నైట్ టేబుల్ మీద పెడతారని చెప్పింది. రాజేష్ ల్యాప్టాప్లో బిజీ ఈమెయిల్స్ చెక్ చేశాడు. స్టాక్ పోర్ట్ఫోలియో చూశాడు. 11:57కి లాస్ట్ ఈమెయిల్ పంపాడు. మిడ్ నైట్ దాటి ఇంకో ఇంటర్నెట్ యూసేజ్ రికార్డ్ అయింది డేటాబేస్. అంటే ఆయన ఇంకా మేల్కొనే ఉన్నాడని లాగ్స్ చెప్తున్నాయి. కానీ రాజేష్ చెప్పిన దాని ప్రకారం నేను స్లీప్కి వెళ్ళాను అని. మనం ఇంకోవైపు చూస్తే ఇన్వెస్టిగేటర్స్ చెప్పిన టైం లైన్ షాకింగ్ గురి చేసే విధంగా ఉంది. అదే ఇలాగా: ఆరుషి మరియు హిమరాజ్ ఇద్దరు 12 నుంచి 1 గంట మధ్యలో చనిపోయి ఉంటారని. అంటే ఆ సమయంలో హౌస్లో ఎవరో యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు నిజం చెబుతున్నారా అన్నది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ అయింది ఇక్కడ. ఇక ఇంకో షాకింగ్ క్లూ ఏమిటంటే 3:43కి Aarushi bedroom internet router switch off అయింది. అంటే ఎవరో ఆమె బెడ్రూమ్లోకి వచ్చి అది స్విచ్ ఆఫ్ చేశారు. కానీ ఎవరైనా అవుట్సైడర్స్ అలా రూమ్లోకి వచ్చి ఒక రక్తపు మడుగులో ఉన్న ఆరుషిని చూడకుండా రూటర్ ఆఫ్ చేశారా, లేదా అదే వ్యక్తి కల్ప్రిట్ అవుతాడా? పార్ట్ 2 కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.